Hi friends, నమస్తే. Welcome to intibhojanam. నేను మీ ఆశ జ్యోతి. సాయంకాలం పూట వేడివేడిగా కరకరలాడుతూ తినడానికి చాలా వీలుగా ఉండేటటువంటి ఆనియన్ బోండాని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తున్నానండి. ఈ బోండాలు అనేవి పైకి క్రిస్పీగా ఉండి కరకరలాడుతూ ఉంటాయి, అలాగే లోపల సాఫ్ట్గా ఉంటాయి. వీటిని తయారు చేసుకోవడం కోసం టైం ఎక్కువ పట్టదండి, అలాగే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందైతే ముప్పావు కిలో వరకు ఉల్లిపాయల్ని వీలైనంత సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకుంటే చాలండి. తర్వాత 5 అంటే 5 నిమిషాల్లో మనం ఈ బోండాని రెడీ చేసేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయల్ని మనము వీలైనంత సన్నగా, అంటే పకోడాకి చేసుకునే కంటే కూడా మరింత సన్నగా కట్ చేసుకోవాలండి. అప్పుడు మాత్రమే మనకి వీటితోటి బోండాలు వేయడానికి వీలుగా ఉంటుందండి. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయలన్నింటినీ కూడా ఈ విధంగా చేతితోటి బాగా పిసికినట్టుగా చేసుకోవాలండి. ఇప్పుడు మనకి రేకులన్నీ కూడా విడిపోతాయి. దానివల్ల ప్రతి ఒక్క ఉల్లిపాయ ముక్క కూడా పిండంతా కూడా చక్కగా పడుతుంది. ఈ ఉల్లిపాయ బోండా చేసేటప్పుడు పిండి కంటే కూడా ఉల్లిపాయలు అనేవి ఎక్కువగా ఉన్నట్లయితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి కారానికి తగినట్టుగా 3 టేబుల్ స్పూన్ల వరకు సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చి, అలాగే 3 టేబుల్ స్పూన్లు అల్లము, ఇంకా 2 టేబుల్ స్పూన్ల వరకు కూడా కరివేపాకుని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి శనగపిండిని బాగా జల్లించుకున్నది 200 గ్రాముల వరకు తీసుకోవాలండి. నేను ఇక్కడ 1.5 కప్పు వరకు కూడా వేసుకున్నాను. ఇంకా 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా వాముని, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ప్లెయిన్ ఎండు కారము, అలాగే రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. చివరగా చిటికెడంతా సోడా ఉప్పును కూడా వేసుకోవాలండి. ఇంకా ఈ బోండా కొంచెం రుచిగా రావడం కోసం దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు గోధుమ పిండిని కలుపుతున్నాను. మీ దగ్గర ఒకవేళ గోధుమ పిండి లేనట్లయితే బియ్యం పిండి లేదంటే మైదాన్ని కూడా మీరు వాడుకోవచ్చు. వీటన్నిటిని కూడా పిండితోటి బాగా కలుపుకోవాలి. అప్పుడు మనకి ఉల్లిపాయల్లోని తేమంతా కూడా బయటికి వచ్చి పిండి ఈ విధంగా తడి పొడిగా తయారవుతుంది. దీన్ని కాసేపు పక్కన ఉంచి ఈ లోపల మనము స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు గోరువెచ్చగా కాగినటువంటి నూనెని ఒక చిన్న గరిటె తీసుకొని ఉల్లిపాయలు పిండిలోకి పోసుకోవాలి. దీనివల్ల బోండాలు అనేవి లోపల వైపు బొరుగ్గా వచ్చి చాలా టేస్టీగా ఉంటాయి. నూనె అనేది కొంచెం చల్లారిన తర్వాత చేతితోటి ఈ విధంగా వీటన్నిటిని ఒకసారి బాగా కలిపెట్టుకోవాలి. చేతిలో కొంచెం పిండిని తీసుకొని టేస్ట్ చూడండి, ఏదైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఆల్రెడీ మనకి ఉల్లిపాయలోని నీటితోటి ఈ పిండి మొత్తం కూడా తడి పొడిగా ఉందండి. దీంట్లోకి కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. దీన్ని మరీ లూజ్గా కలుపుకోకూడదండి, పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. అలాగే దీంట్లో పిండి కంటే కూడా ఉల్లిపాయలు ఎక్కువ కనపడే విధంగా చూసుకోవాలి. మీరు వీడియోలో చూస్తున్నట్లయితే మీకు అర్థమవుతుంది. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా గట్టిగా ఉండాలండి.
ముందుగా కొంచెం పిండిని తీసుకొని బోండాలాగా చుట్టడానికి వస్తుందో రావట్లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు లూజ్ అయినట్లయితే కొంచెం శనగపిండిని కలుపుకుంటే సరిపోతుంది. ఈలోపు నూనె అనేది మనకి కాగి ఉంటుందండి. ఇప్పుడు మనము వీటిని బోండాలాగా చుట్టుకోవాలి. ఈ విధంగా మీకు నచ్చినంత సైజులో పిండిని తీసుకొని రౌండ్గా చుట్టుకోవాలి. ఇదే విధంగా అన్ని బోండాలని కూడా ఒకేసారి రెడీ చేసి పెట్టుకొని ప్లేట్లో పెట్టుకున్న సరిపోతుందండి. లేదంటే ఒక్కొక్క బోండాని చుట్టుకొని ఆ తర్వాత వెంటనే నూనెలోకి వేసుకున్నా సరిపోతుంది. ముందైతే కొంచెం పిండి వేసుకొని నూనె కాగిందో లేదో చెక్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక్కొక్క బోండాని అన్నింటినీ కూడా వేసుకుంటున్నానండి. ఈ విధంగా బాండీకి ఎన్నైతే సరిపోతాయో అన్నిటిని వేసుకొని ఒక 2 నిమిషాల పాటు కదపకుండా అలాగే ఉంచాలండి. ఆ తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇదే విధంగా బోండా అన్ని వైపులా కూడా మంచి రంగు వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఇలా అన్నీ కూడా మంచి రంగులోకి వచ్చేసిన తర్వాత వీటిని నూనెలో నుంచి బయటికి తీసుకోవాలి. అంతేనండి, వేడివేడిగా ఈ ఉల్లిపాయ బోండాలని టమాటా కెచప్తో కానీ సాస్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఈ పద్ధతిలో ఉల్లిపాయ బోండాలను ఒకసారి రెడీ చేసి చూడండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఇలాంటి రెసిపీస్ కోసం intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.